విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు అయినటువంటి అన్న ఎన్టీఆర్ గారికి ఈరోజు 102వ పుట్టినరోజు. దీంతో ఆయన జయంతి ఉత్సవాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారంతా ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఆ మహానుభావుడి పట్ల తమకున్న ఆరాధ్య భావనని చాటి చెప్తున్నారు. అభిమానులకైతే పండుగ రోజని చెప్పవచ్చు. ఇక హైదరాబాద్ సెంట్రల్ సెక్రటేరియట్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ దివ్య సమాధిని ఆయన మనవడు ఎన్టీఆర్ దర్శించుకోవడం జరిగింది. రాగానే తొలుత దివ్య సమాధి చుట్టూ తిరిగిన జూనియర్ ఎన్టీఆర్ అనంతరం సమాధికి పూలమాలలు వేసి తన శిరస్సు వంచి నమస్కరించాడు. అనంతరం సమాధి వద్దనే కాసేపు కూర్చున్నాడు. ఆ సమయంలో తాతని తలుచుకుంటూ దుఃఖంతో వస్తున్న కన్నీళ్ళని వదిమి పట్టుకున్నట్టుగా అందరికీ కనిపించింది. ఎన్టీఆర్ వెంట సోదరుడు నందమూరి కళ్యాణరామ్ కూడా ఉండి తన తాతకి నివాళులు అర్పించాడు. ఎన్టీఆర్ రాకతో ఆ ప్రాంగణం మొత్తం అభిమానులతో నిండిపోయింది. జై ఎన్టీఆర్ అనే నినాదాలు హోరెత్తించాయి.